ఈ మైక్రో ప్లాస్టిక్స్ అంటే ఈవెన్ లైక్ ప్లాస్టిక్లో ఏదైతే స్టోర్ అయ్యి ఉంటాయో, so they start releasing the chemicals and micro plastics release అవుతుంటాయి. దాన్ని మనం కన్జ్యూమ్ చేసేసరికి ఏంటంటే లైక్ ఒవేరియన్ ఫాలికల్ ఉంటుంది కదా, లైక్ ఎగ్ డెవలప్మెంట్ అయ్యేటప్పుడు మనము స్కాన్ చేసినప్పుడు we see it as follicles. So follicular fluid లెవెల్స్లో చెక్ చేసినప్పుడు కూడా మైక్రో ప్లాస్టిక్స్ అనేది బయటపడ్డాయి. సెకండ్ థింగ్ ఏంటంటే సెమైనల్ ఫ్లూయిడ్, మనకు సిమెన్ అనాలిసిస్ ఇచ్చినప్పుడు సెమైనల్ ఫ్లూయిడ్ చెక్ చేసినప్పుడు కూడా అందులో కూడా మైక్రో ప్లాస్టిక్స్ అనేది డిటెక్ట్ అయ్యాయి. సో that indirectly tells, అంటే మనకు డైట్లో మనకు తెలియకుండానే మనం మైక్రో ప్లాస్టిక్స్ కన్జ్యూమ్ చేసేసరికి ఒవేరియన్ ఫ్లూయిడ్లో యాజ్ వెల్ యాజ్ సెమైనల్ ఫ్లూయిడ్లో మైక్రో ప్లాస్టిక్స్ అనేది డిటెక్ట్ అయింది. సో ఈ మైక్రో ప్లాస్టిక్స్ వల్ల ఏమవుతుందంటే మనకు డెఫినెట్గా ఎగ్ డెవలప్మెంట్ కెపాసిటీ అనేది తగ్గుతుంది, ఎగ్ క్వాలిటీ అనేది డెఫినెట్గా ఇంపేర్ అవుతుంది, అంటే తగ్గుతుంది. And fertilization capacity of the egg అది కూడా తగ్గే ఛాన్సెస్ ఉంటుంది. వెరాజ్ స్పర్మ్స్లో కూడా అంతే. ఇప్పుడు మైక్రో ప్లాస్టిక్స్ సెమైనల్ ఫ్లూయిడ్లో డిటెక్ట్ అయింది. సో దానివల్ల ఏమవుతుంది, మనకు స్పర్మ్ క్వాలిటీ కానీ, స్పర్మ్ క్వాంటిటీ, మొటిలిటీ, కదలిక, మార్ఫాలజీ, స్పర్మ్స్ ఉండాల్సిన షేప్లో ఉండకుండా అబ్నార్మల్ ఫార్మ్స్ అనేది ఎక్కువగా ఉంటాయి. So even both male and female ఫర్టిలిటీలో డెఫినెట్గా ఇది ఎఫెక్ట్ పడుతుంది.